జై శ్రీరామ్, జై భవానీ. అందరూ కూడా ఒక చక్కటి విషయం తెలియజేయాలని ఒక ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ వనపర్తి బాలచౌడేశ్వరి మాత దేవస్థానముగా ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతంగా శక్తి స్వరూపిణిగా ఇక్కడ భక్తులందరికీ కూడా చాలా చక్కగా దర్శనం ఇస్తుంది అమ్మవారు. ఇక్కడ మీరు ఎవరైనా సరే అమ్మవారిని ప్రతి శుక్రవారము, అదేవిధంగా ప్రతి మంగళవారము ఇక్కడ అమ్మవారు ఎంతోమందిగా ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా అమ్మవారిని చాలా చక్కగా భక్తిగా ఎన్నో పూజాది కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ ఒక్కటే ఒక విషయం ఏమిటయ్యా అంటే, అమ్మవారి దగ్గర మీరు ఎట్టి సమస్య ఉన్నా, ఎట్టి కష్టం ఉన్నా, ఎట్టి బాధ ఉన్నా కూడా ఇక్కడ అమ్మవారి దగ్గర 3 సార్లు అక్కడ గంట కొట్టి అమ్మవారిని 3 సార్లు ప్రదక్షిణ చేస్తే మీ యొక్క పరిస్థితికి, మీ యొక్క ఇబ్బందికి చక్కగా ఒక సొల్యూషన్ అనేది ఇక్కడ చక్కగా జిక్కుతుంది. అదేవిధంగా జిక్కినందుకు ఇక్కడ చాలామంది ఇక్కడ అమ్మవారు దగ్గరికి ఎంతోమంది ఇక్కడ తరలి తరలి ఇక్కడికి రావడం, అమ్మవారిని సేవించడం, ఇక్కడ పూజాధికారం చక్కగా చేస్తున్నారు. జై శ్రీరామ్, జై భవాని.